Bigg Boss Sunday promo అయితే మొత్తానికి రిలీజ్ అయిపోయింది. ఈ ప్రోమోలో నాగార్జున సార్ అంటే చాలా చాలా ఎనర్జీగా ఉన్నారు. చాలా బాగా డ్యాన్స్ చేసి అండ్ అలాగే కంటెస్టెంట్లను కూడా చాలా ఎంటర్టైన్ చేసినట్టుగా అనిపించింది. ఇక్కడ కంటెస్టెంట్లకి ఒక్కొక్కరికి ఒక పజిల్ లాగా ఇచ్చి వాళ్ళు అక్కడ దాన్ని యాక్టింగ్ చేసి చూపిస్తే వాళ్ళు ఆ సాంగ్ అనేది చెప్పాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ సాంగ్ని ఒక్కొక్కరు గుర్తించడము, అక్కడ ఆ పాటలు వేయగానే వాళ్ళు డ్యాన్స్ చేయడం అనేది ఈ ప్రోమోలో చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్గా సాగిందని చెప్పొచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరూ తన ఎనర్జీని చూపించడానికి ముందుకొచ్చినట్టుగా అనిపించింది. వాళ్ళ ఆట తీరుని, ఈరోజు ఎలిమినేషన్ ఉందన్న తీరుని కూడా మర్చిపోయి కూడా ఎంజాయ్ చేశారు అని చెప్పొచ్చు. ఇక ఈ ఆటలో కొంచెం నబీల్ కన్ఫ్యూజ్ అయినట్టుగా కనిపించింది. ఎందుకంటే తనకి యాక్షన్ చేసి చూపించడానికి రాలేదు అక్కడ ఇచ్చిన పజిల్ని కానీ ఆ సాంగ్ విధంగానే. ఇక్కడ కొన్ని పాటలు కూడా చూపించినట్టుగా అర్థమైంది. పైసా వదులు, let's do డులెట్, ఇలాంటి చాలా అంటే చాలా చాలా సాంగ్స్ వచ్చాయి. కానీ ఈ ప్రోమో వరకు చూసుకున్నట్లయితే ఎంటర్టైన్మెంట్ పరంగా మాత్రం నబీల్ చేసినట్టుగా అనిపించింది ఈ ప్రోమో వరకు అయితే. ఈ ప్రోమోలో అలాగే పృథ్వీ కూడా తనకు తోచినట్టు కూడా సహాయం చేసినట్టుగా అక్కడ కనిపించినట్టుగా అనిపించింది. కానీ ప్రోమో వరకు చూసుకున్నంత వరకు అయితే నబీల్ అండ్ పృథ్వీ వీళ్ళిద్దరికి యాక్షన్ చేసి చూపించడానికి రాలేదు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం తెలుగు సరిగా అర్థం కాకపోవడం కూడా ఏదో మైనస్ అయిందని చెప్పొచ్చు. నబీల్ తెలుగు వాడైనప్పటికీ కూడా కొంచెం యాక్టింగ్ చేయడానికి మాత్రం ఆలోచించినట్టుగా అనిపించింది. ఇక్కడ గౌతమ్ కూడా చాలా చాకచక్యంగా తను చేసి చూపించడం జరిగింది. అక్కడ Avinash కూడా చాలా తెలివితో మాట్లాడడం కూడా జరిగినట్టుగా అనిపించింది. ఈ ప్రోమో వరకు చూసుకున్నట్లయితే ఓన్లీ ఎంటర్టైన్మెంట్గా సాగినట్టుగా అనిపించింది. మొత్తానికి ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే పృథ్వీ ఎలిమినేట్ కానున్నాడని విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ఎవరు ఎలిమినేట్ అయ్యారని తెలుసుకోవాలంటే ఈరోజు ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. సో ఇలాగే మళ్ళీ చూస్తూనే ఉండండి. మరికొన్ని తాజా అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాము. JNB media keep signing off.